జిల్లాలోని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం ప్రతి సోమవారం జిల్లా కలెక్టరేట్లో నిర్వహించే కలెక్టర్ గ్రీవెన్స్ కు ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. గ్రీవెన్స్ కు హాజరైన ఫిర్యాదుదారుల నుండి వారి సమస్యలకు సంబంధించిన అర్జీలను జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి స్వీకరించారు. వెంటనే అర్జీలలోని సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించి వాటిని పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని సంబంధిత శాఖ అధికారులను ఆమె ఆదేశించారు. అనంతరం గ్రీవెన్స్ కు హాజరైన ఫిర్యాదుదారులు తమ ఎదుర్కొంటున్న ఇబ్బందులను, సమస్యలను మీడియాకు వివరించి ఆవేదన చెందారు.
అందరికీ నమస్కారం అండి. మేము గుంటూరు జిల్లా తెనాలి నియోజకవర్గం కొలకలూరు మేజర్ గ్రామ పంచాయతీ నుంచి రావడం జరిగింది ఈ రోజున కలెక్టర్ గారి కార్యాలయానికి. నా పేరు తోట నరేంద్ర. మేమంతా కూడా కొలకలూరు గ్రామస్తులం. ఈ రోజున కలెక్టర్ గారిని కలవడాలంటే ఉద్దేశం ఏంటి అంటే, కొలకలూరు గ్రామ పంచాయతీ కింద నిధుల దుర్వినియోగం అనేది ఎంతో కాలం నుంచి జరుగుతూ ఉంది. 2021లో ఎప్పుడైతే పంచాయతీ బాధ్యతలు సేకరించినటువంటి చొప్రా ప్రీతి గారు పరిపాలన సాగిస్తూ ఉన్నారు, వారు అకౌంటబిలిటీ లేకుండా డబ్బును విచ్చలవిడిగా సొంత ఖజానాకు నింపుకునే విధంగా ఖర్చు చేస్తూ ఉన్నారు. గతంలో 2022 సంవత్సరంలో ఇలాంటి నగదు రూపంలో చెల్లింపులు చేస్తూ అకౌంటబిలిటీ లేకుండా ఒకసారి వారు చెక్ పవర్ను పోగొట్టుకున్నారు. అదేవిధంగా 2023 సంవత్సరంలో కూడా వారు చెక్ పవర్ను పోగొట్టుకోవడం జరిగింది. అది కూడా 98 లక్షలకు నగదు రూపంలో చేసి, ఇలా పదే పదే ప్రభుత్వ ఖజానాకు అకౌంటబిలిటీ లేకుండా నగదు రూపంలో కొన్ని కోట్ల రూపాయలను వారు ఈ రోజుకి నిధుల దుర్వినియోగానికి పాల్పడ్డారు. దీని మీద గ్రామస్తులందరూ కూడా చర్చించుకొని దీనికి పరిష్కారం ఉండాలి. ఖచ్చితంగా మనం కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి గ్రామ పంచాయతీ నిధులను ప్రజలకు ఉపయోగించేలాగా, అకౌంటబిలిటీ ఉండేలాగా మనం చర్య తీసుకునేలాగా వారి దృష్టికి తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో మేమంతా కూడా కలెక్టర్ కార్యాలయానికి వచ్చి కలెక్టర్ మేడం గారికి అర్జీని సమర్పించి, దీని మీద ఎప్పుడైతే వాళ్ళు 2021లోకి రూలింగ్లోకి వచ్చారో పంచాయతీ కింద, ఈ రోజు వరకు కూడా పంచాయతీకి ఎన్ని కోట్ల రూపాయల నిధులు వచ్చాయి, ఆ నిధులను ఏ విధంగా ఖర్చు చేశారు, అకౌంటబిలిటీ చూపించింది ఎంత, అకౌంటబిలిటీ లేకుండా నగదు రూపంలో చూపించింది ఎంత, మిగులు బడ్జెట్ ఎంత ఉంది అనేటువంటి విషయాన్ని గ్రామస్తులందరి దృష్టికి కూడా తీసుకెళ్ళాలి. ప్రజాస్వామ్యంలో ఖచ్చితంగా వాస్తవానికి గ్రామంలో ఎటువంటి రోడ్డు అభివృద్ధి కానీ డ్రైనేజ్ అభివృద్ధి కానీ ఎటువంటి అభివృద్ధి లేదు ఈ రోజుకి. బట్ మేము బిల్లుల రూపంలో మేము డ్రైనేజీకి వాడాం, లేకుంటే పలానా చోట గుంట తీసాము, పలానా చోట లైట్ వేసాము, ఇటువంటి విషయాలను మనం తెర మీద తీసుకొచ్చి, అంటే మనం 10 రూపాయలు ఖర్చు పెట్టిన చోట వీళ్ళు 150 రూపాయలు అడ్డగోలుగా రాసుకోవడం, బిల్లులు సొంతంగా అడిగేవారు లేరని చెప్పేసి ఆ బిల్లులను పెట్టి వీళ్ళు బిల్లులు వచ్చిన తర్వాత వాటి నిధులను వీళ్ళు సొంత ఖజానాన్ని నింపుకునే విధంగా కూడా ముందుకెళ్తా ఉన్నారు.
పలానా రోడ్డు వేసామనేది ఉండాలిగా.
ఈ రోజుకి గ్రామంలోకి వచ్చి
అట్లా చేసినట్టు మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా?
ఖచ్చితంగా అందుకని చెప్పేసి మేము 2022 సంవత్సరంలో నగదు రూపంలో చెల్లింపులు వీళ్ళు అకౌంటబిలిటీ లేకుండా కొన్ని లక్షల రూపాయలు, 92 లక్షల రూపాయలు వీళ్ళు ఆ రోజున అకౌంటబిలిటీ లేకుండా 92 లక్షలు మొదటిసారి చెక్ పవర్ పోగొట్టుకున్నటువంటి సందర్భంలో నగదు రూపంలో చెల్లింపులు ఉన్నాయి.
98 లక్షలు
వీటికి ఆధారాలు లేవు. నగదు రూపంలో అనేది వాస్తవానికి ఈ రోజున చిన్న బడ్డీ కొట్టి పెట్టుకునే వాళ్ళు కూడా వాళ్ళు ట్రాన్సాక్షన్ కోసం ఫోన్పేకి మిషన్స్ వాడుతూ ఉన్నారు. అటువంటిది గుంటూరు జిల్లాలోని అతిపెద్ద మేజర్ పంచాయతీ అయినటువంటి కొలకలూరు గ్రామ పంచాయతీ దుస్థితి ఏంది అంటే మేము చేతి చెల్లింపులు చేస్తామనేటువంటి ఒక ధోరణి, వింత ధోరణిని ప్రదర్శిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క నిధుల అవకతవకల మీద మేము ఈ రోజున కలెక్టర్ గారిని సంప్రదించాలనే ఉద్దేశంతో రావడం జరిగింది.
కేశవరెడ్డి గారు ఇచ్చింది కూడా ఉంది మాకు. నిధులు దుర్వినియోగం.
అన్నవరపు. మాది గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం అమీనాబాద్ అండి. అయితే మాకు జాయింట్ షెడ్యూల్ చేయబడిన జాయింట్ ప్రాపర్టీ గ్రామ కంటకంగా ఉందండి. సర్వే నెంబరు 392 164లో ఈ సర్వే నెంబరు గ్రామ కంటకంగా ఉందండి. ఇది మా తాతయ్య గారి ఆస్తి అండి, పూర్వార్జితం అండి మా తాతయ్య గారిది. మేము దీని మీద ప్రయత్నం చేసి కలెక్టర్గా గవర్నర్ గారి ఫేషియో నుంచి డిస్ప్యూట్ ఇచ్చారండి మాకు గత కాలంలో. గత 5 సంవత్సరాల నుంచి 2018 నుంచి కూడా ఈ స్థలం డిస్ప్యూట్లో ఉందండి. మేము ప్రయత్నం చేస్తున్నామండి. మాకు వ్యతిరేకంగా ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ స్థలము అన్నదమ్ములు భాగాలు ఉన్నాయండి.
అసలు డిస్ట్రిబ్యూట్లో ఎందుకు పడింది ఈ స్థలం?
ఆ భాగాల్లో మా మామయ్య ఒక్కడే ఒక ఇంటి స్థలానికి పిల్లొట్ల బాబురావు అనే అతను వేసుకున్నారండి. దాని మీద మేము క్వశ్చన్ చేసామండి. మమ్మల్ని ఒక 5 సంవత్సరాల నుంచి హెరాస్మెంట్ చేస్తూ మా మీద ఎలిగేషన్స్ తీసుకొస్తూ మమ్మల్ని ఇబ్బంది పెడుతూ, మా అమ్మ హార్ట్ పేషెంట్ అండి, చాలా ఇబ్బంది పెడుతున్నారు మమ్మల్ని. ఆ ఊర్లో కూడా ఉండకుండా ఎవరిని సాంఘిక వివక్షత చూపిస్తున్నారండి. ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. 6 సంవత్సరాలు నా తల్లి నేను ఎంతో స్టంట్ పడిందండి, ఎంతో బాధపడ్డాం మేము. కానీ పోలీస్ కేసులు పెట్టాం, మాకు ఎక్కడ జరిగిన న్యాయం జరగట్లేదు. కౌంటర్ స్టేట్మెంట్ ఇస్తున్నారండి. కానీ ఇప్పుడు కూడా 6 సంవత్సరాల నుంచి గవర్నర్ నా ప్రాణాలకు తెగించి గవర్నర్ ఫేషియాకి వెళ్ళి లెటర్ తీసుకొచ్చానండి. కలెక్టర్ గారు కూడా డిస్ప్యూట్లో పెట్టారండి. 2018 నుంచి ఆ స్థలం డిస్ప్యూట్లో ఉందండి. మాకు తెలియకుండా వాళ్ళు వెళ్ళి రీసెంట్గా వెళ్ళి వాళ్ళు రిజిస్టర్ చేయించుకున్నారండి, ఇంటి పన్ను తీసుకున్నారండి. After dispute of governor facio ఇప్పుడే మమ్మల్ని అసలు ఊర్లో కూడా ఉండట్లేదండి. సాంఘిక వివక్షత చూపించి ఎక్కడ అది మాకేం లేదండి. సాంఘిక వివక్షత చూపించి మా మామయ్య వాళ్ళు గ్రూపులుగా ఉన్నటువంటి ఊర్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులు అని చెప్పుకుని అసాంఘిక శక్తులతో కలిసి ఇప్పుడు ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్పేసి మా అమ్మకి కనీసం పాలు కూడా ఇవ్వటం లేదండి. మేము వరకు చెప్పుకున్న పోలీస్ కంప్లైంట్ పెట్టిన ఫ్రెండ్లీ పోలీసులాగా మా మీద కౌంటర్ స్టేట్మెంట్ ఇస్తున్నారండి. మేము బ్రతకాలో చావాలో అర్థం కావట్లేదండి. దయచేసి ఆ ఇంటి పన్నును ఆపండి. ఇంటి పన్నును ఆపమని ఇచ్చారండి. అది కూడా అన్నీ మాకు రికార్డెడ్గా ఉన్నాయండి. బట్ కాకపోతే మమ్మ ప్రాణాలు కాపాడుకోవాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నానండి. ఏ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఎవరు హెల్ప్ చేయట్లేదండి. నేను ఇప్పటికి దాదాపు 26 పిటిషన్స్ పెట్టానండి సెంట్రల్ లెవెల్లో దాకా. Local politicians, third grade politicians involve అయ్యి మమ్మల్ని బెదిరిస్తున్నారండి. Pillotla Baburao son of Anjaneyulu sleeping advocate అండి. అతను మమ్మల్ని కొట్టాలని చెప్పి కోహట్లను తీసుకొసుకొని లోకల్లో ఉన్న వాళ్ళని తీసుకొని ఇబ్బంది పెడుతున్నారండి. దాని గురించి ఎస్పీ గారికి కంప్లైంట్ పెట్టినా మాకు న్యాయం జరగట్లేదండి. దయచేసి మాకు ఈ ఇంటి పన్ను, ఈ ఇంటి కన్స్ట్రక్షన్ ఆపేసేసి ఈ రిజిస్ట్రేషన్ డీల్ డైరీస్ మా ప్రాణానికి హాని ఉంది కాబట్టి మమ్మల్ని రక్షించవలసిందిగా కోరుతున్నాను సార్.